హలో అండి అందరికీ, నేను మీ వెంకీ మామ ఫ్రమ్ Saradaga Kasepu. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే అంశం టెక్నాలజీ ప్రపంచంలో మనిషి వేసిన మరో ముందడుగు. ఒక బ్రెయిన్ చిప్ మానవ మనుగడను, మానవ మూడును మార్చగలదా? ఊహించండి. అవును, మీరు విన్నది నిజమేనండి. చిప్ అంటే పొటాటో చిప్స్, బనానా చిప్స్ అనుకుంటున్నారా? కాదండి బాబు, బ్రెయిన్ చిప్. మరి ఈ అద్భుత ఆవిష్కరణాన్ని గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అండ్ షేర్ చేయండి. సో మన ఇన్ఫర్మేషన్ 10 మందికి పంచుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, సాంకేతిక పరిజ్ఞానం ఏ స్థాయికి వెళ్ళిపోతుంది అంటే మనం చెప్పలేకపోతున్నాం. రోజు రోజుకి అడ్వాన్స్డ్గా వెళ్ళిపోతుంది ముందుకి. సో అమెరికాకు చెందిన ప్రముఖ టెక్ కంపెనీ ఒక బ్రెయిన్ చిప్ని అయితే అభివృద్ధి చేసిందండి. సో ఈ చిప్ని మెదడులో ఇంప్లాంట్ చేయడం ద్వారా మనిషి యొక్క భావోద్వేగాలను, ఆలోచనలను నియంత్రించవచ్చట. చాలా బాగుంది కదా వింటుంటేనే. సో మాటల్లోనే ఎంత బాగుంటే నిజంగా అది జరిగితే ఎంత బాగుంటుంది. సో దాని వెనుక ఉన్న సైన్స్ ఏంటి అన్న దాని గురించి చాలా ఆసక్తికరంగా ఉంటుంది మన వీడియో. ఇప్పుడు ఈ మాటలు వింటుంటే అర్జెంటుగా 2 చిప్స్ ఆర్డర్ చేసేసి ఒకటి వైఫ్కి ఒకటి బాస్కి పెట్టేయాలని ఉంది కదా. ఎందుకంటే మన day starts with wife, day ends with boss. ఇక విషయానికి వస్తే బ్రెయిన్ కంప్యూటర్ ఇంటర్ఫేస్ BCIగా పిలిచే ఈ సాంకేతికతతో అమెరికాకు చెందిన Forest Neurotech అనే సంస్థ ఒక బ్రెయిన్ చిప్ని తయారు చేసిందండి. ఇప్పటి వరకు ఉన్న BCI ఇంప్లాంట్లో వినియోగించేందుకు ఎలక్ట్రోడ్స్ని డైరెక్ట్గా మెదడులోకి పంపించాల్సి ఉంటుంది. ఈ కొత్త చిత్రం ఒక చిప్ మాత్రం మెదడు బయట అమరుస్తారు. దీని ద్వారా మెదడు పనితీరును సమగ్ర 3D మ్యాప్లుగా రూపొందించవచ్చు. సో వింటుంటే ఏదో సైన్స్ ఫిక్షన్ మూవీ లాగా ఉంది కదా, రీసెంట్గా వచ్చిన ఇస్మార్ట్ శంకర్ లాగా. సో ఇంచుమించు అలాంటిదేనండి. చిప్పుని అమర్చిన తర్వాత యూజువల్గా మన హాస్పిటల్స్కి వెళ్తున్న అల్ట్రాసౌండ్ అవి చేస్తుంటాం కదా. సో అల్ట్రాసౌండ్ తరంగాల ద్వారా మెదడులోని నిర్దిష్ట న్యూరాన్లను సమూహాన్ని బయట నుంచి యాంత్రికంగా ఉత్తేజపరుస్తారు. తద్వారా సో మనిషి యొక్క డైలీ బేసిస్లో ఉన్న టెన్షన్స్, నిరాశ, మూర్ఛ వంటి సమస్యలను దూరం చేయవచ్చునని, సో మనిషి యొక్క మూడ్ను చేంజ్ చేయవచ్చునని మన శాస్త్రవేత్తలు చెప్తున్నారండి. ఈ చిప్ పై ఇంగ్లాండ్కు చెందిన నేషనల్ హెల్త్ సర్వీసెస్ సో మార్చి నుంచి అయితే అఫీషియల్గా మనుషులపై ప్రయోగాలు జరపనుంది. ఇప్పటికే వివిధ మెదడు సర్జరీలు అంటే మైండ్ సర్జరీస్ చేయించుకున్న వారిపై ఈ ప్రయోగాలు చేసేందుకు వాళ్ళైతే ఆల్రెడీ మొత్తం ప్రికాషన్స్ అండ్ అవన్నీ కూడా అనుమతులన్నీ తీసుకున్నారు. వీరికి సర్జరీ కోసం ఇప్పటికే కొంత భాగం అనేది పురి తొలగించి ఉంటుంది కదా. సో ఎవరికైతే బ్రెయిన్ సర్జరీ ఉంటుందో వాళ్ళకి ఆ బ్రెయిన్లో ఒక కొంచెం పార్ట్ అనేది తొలగించబడి ఉంటుంది. సో వాటిపై ప్రయోగాలు చేయడం వల్ల శాస్త్రవేత్తలకు బెటర్ అవుట్పుట్ జరుగుతుందని చెప్పేసి ఫైనల్గా తేల్చుకున్నారు. సో ఈ ప్రయోగాలు 3 సంవత్సరాల పాటు అయితే జరుగుతాయండి. సో మనం ఇంకా ఏంటంటే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సిన విషయం, అసలు ఈ చిప్ పని చేస్తుందా, మన మెదడును సిగ్నల్ ద్వారా కంట్రోల్ చేయొచ్చా, ఈ బ్రెయిన్ చిప్ ఆ సిగ్నల్స్ను అనుసరించి ఎలా స్పందించాలో నిర్దేశిస్తుందా, ఇవన్నీ క్వశ్చన్స్గానే ఉంటాయి. ఎందుకంటే ఇది కొత్త సైన్స్ ఫిక్షన్ మూవీ లాగానే అనిపిస్తుంది మనకు చూస్తున్నంతసేపు. సో మనం ఎటువంటి మూడ్లో ఉన్నా కూడా ఒక చిప్ మనిషి మైండ్ మార్చగలదంటే నమ్మడానికి అసలు అంతు చిక్కలేని ప్రశ్న ఇది మాత్రం. సో ఇది అయితే మనం గట్టిగా చెప్పొచ్చు, ఒక విప్లవాత్మక ఆవిష్కరణ చెప్పుకోవచ్చు. సో మానవ మెదడు అనేది ఎన్నో సంక్షిప్తమైన విషయాలను నిర్వర్తిస్తుందండి. సో డిప్రెషన్, యాంగ్జైటీ, సో ఇటువంటి వాటిని తగ్గించేందుకు సైంటిస్టులు అయితే మనకు చెప్పేది ఏంటంటే ఈ చిప్ ఎంతగానో ఉపయోగపడుతుందని వాళ్ళైతే బాగా నమ్ముతున్నారు. సో ఎందుకంటే సైన్స్ బాగా అడ్వాన్స్డ్గా రూపొందుతుంది డే టు డే బేసిస్లో. సో దీన్ని అయితే మనం నమ్మాల్సిన విధంగానే ఉంది చెప్తున్న కొద్దీ. ముఖ్యంగా ఇది డోపమైన్, సెరోటమైన్ లెవెల్స్ను బాగా ప్రభావితం చేయగలదంటండి. సో ఇవి మైండ్లో మెయిన్గా మనకి ఏదైతే సిగ్నల్స్ మైండ్కి వెళ్తాయో, సో మైండ్లో నుంచి నర్వ్స్కి ఏదైతే సిగ్నల్స్ను పంపిస్తుందో, సో ఆ లెవెల్ ఆఫ్ ఇంపాక్ట్ అనేది దీనివల్ల జరుగుతుందని చెప్పి సైంటిస్టులు మనకు చెప్తున్నారు. సో మార్చి నెల నుంచి ఈ ప్రయోగాలు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ ప్రయోగాలు సఫలమవుతాయా విఫలమవుతాయా పక్కన పెడితే ప్రపంచమంతా దీనికోసం ఎంతో ఇంట్రెస్ట్గా అయితే ఎదురు చూస్తుంది. ఈ టెక్నాలజీ వల్ల కలిగే ప్రయోజనాలు విశేషంగా డిప్రెషన్, పీడకలలు, నిద్రలేమి వంటి సమస్యలను ఎదుర్కోవచ్చు. సో ఇవి సురక్షితమా దుష్ప్రభావం అనేది ఇంకా మనకు పరిశోధనల వల్ల తెలుస్తాయి. సో ఫైనల్గా ఈ టెక్నాలజీ నిజంగా మనకు మంచిదేనా, మన వ్యక్తిగత స్వేచ్ఛను ఏమైనా దెబ్బతీస్తుందా? సో మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా మాతో పంచుకోండి. మానసిక ఆరోగ్యానికి ఇది గొప్ప పరిష్కారమా లేక మరింత ప్రమాదకరమా? సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మళ్ళీ కలుద్దాం మరిన్ని ఆసక్తికరమైన అంశంతో మీ ముందుకు వస్తాను. సో ఈ రోజుకు బాయ్ బాయ్.